హాయ్ అండి, ఈరోజు రెసిపీ దోసల పిండితో చేశాను. సేమ్ టేస్ట్ పెరుగు వడ ఎలా అయితే ఉంటుందో అలాగే దోసల పిండితో ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
దోసల రుబ్బు అనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే పొట్టుపప్పు అయిన వాళ్ళకైతే సపరేట్ సపరేట్గా నానబెట్టుకుంటారు. రైసు పప్పు కలిపి, అదే మినపగుళ్ళు అయితే రెండు కలిపి నానబెట్టుకుంటారు కదా. మనం రుబ్బుకునేటప్పుడు దోసల పిండికైతే కొద్దిగా పల్చగా రుబ్బుకుంటాము దోశ వేసుకునేడానికి. ఇది మనం వడల్లా వేసుకుంటాం కాబట్టి కొద్దిగా థిక్గా ఉంటుంది అంతే. దాన్ని ఒక బౌల్లో తీసుకొని 4 అవర్స్ పాటు బయట ఉంచాలి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా పక్కన ఉంచుకొని తర్వాత 4 అవర్స్ తర్వాత మనం చిన్న చిన్న మన డోరా కేక్స్ ఉంటాయి కదా, ఆ షేప్లో మనం దోశల పెనం మీద వేసుకోవాలి. ఎన్ని కావాలంటే అన్ని డోరా కేక్స్ లాగా చిన్న చిన్నగా ఊతప్పల్లా వేసుకొని ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత మనం వేరే మూకుల్లో ఆయిల్ పెట్టి పోపు దినుసులన్నీ మనం పెరుగు వడకి ఎలా అయితే పోపు పెడతామో ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, అల్లం అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుని వేగిన తర్వాత పెరుగు వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత మనం ఇవి మొత్తం తయారు చేసుకున్నాం కదా, ఆ పెరుగు పోపులో మనం ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా విడిచిపెట్టేస్తే స్మూతీ చాలా స్పాంజిల్లా ఉంటాయండి. పెరుగు వడ తినే ఫీలింగే కలుగుతుంది. చాలా టేస్టీ ఉంటుంది. ఇలా దోసతో పిండితో వేసామనే ఫీలింగే కలగదు, వడల్లానే ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. మనకి తినాలనేటప్పుడు వడపిండి లేనప్పుడు ఇలా దోసల పిండితోనే మనం పెరుగు వడలా తయారు చేసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.